మరోవైపు మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదంపై సీఎం చంద్రబాబు రెండోసారి సమీక్ష నిర్వహించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, మదనపల్లె ఘటనపై సమీక్షలో చంద్రబాబు ఏ ఆదేశాలు ఇచ్చారు?
వాస్తవానికి ఉదయం ఒక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నేరుగా తన ఈ అంశం పైన సమీక్ష నిర్వహించారు. అలాగే ఇప్పుడు అసెంబ్లీ ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి ఈ రెండోసారి సమీక్ష చేశారు. ఉదయం నుంచి జరుగుతున్నటువంటి దర్యాప్తు అంశాలపై అధికారులతో రివ్యూ చేశారు ముఖ్యమంత్రి. దగ్ధమైన ఫైళ్లు ఏ ఏ విభాగాలకు చెందినవి, అలాగే ఈ ఆధారాల సేకరణలో నిర్లక్ష్యానికి కారకులు ఎవరు అనే అంశాలపై కూడా ముఖ్యమంత్రి ఆరా తీశారు. గతంలో ఇక్కడ పనిచేసి వెళ్ళినటువంటి అధికారుల ప్రమేయం కూడా పై కూడా దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి అయితే ఆదేశాలు జారీ చేశారు. అలాగే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి ప్రస్తుతానికి డీజీపీ అలాగే సిఐడి చీఫ్ చేరుకొని అక్కడ ఉన్నటువంటి అంశాలని ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద గడిచే గత రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి ప్రమాదం జరిగినట్టు అధికారులు అధికారులు అయితే ముఖ్యమంత్రికి వివరించారు. ఘటనపై జిల్లా అధికారుల సత్వర స్పందన లేకపోవడంపై కూడా ముఖ్యమంత్రి ఆరా తీశారు. ఆదివారం రాత్రి పదిన్నర గంటలకి వరకు కార్యాలయంలో ఉన్నటువంటి గౌతమ్ అనే ఉద్యోగి అతని అతను సమయం ఆదివారం అంతవరకు అంతవరకు ఆ కార్యాలయంలో ఉండడానికి గల కారణాలేంటో కూడా తెలుసుకోవాలని ముఖ్యమంత్రి సూచించారు. అసలు ఎందుకు వెళ్ళాడు, ఏం పని కోసం వెళ్ళారని కూడా ముఖ్యమంత్రి ఉదయం ఆరా తీశారు. అయితే ఘటన సమయంలో విధుల్లో వీఆర్ఏ ఉన్నాడని చెప్పి కూడా అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఘటనా ప్రాంతానికి పోలీసు జాగిలాలు వెళ్లాయా, లేకపోతే ఉదయం నుంచి ఏం విచారణ చేశారని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఆరా తీశారు. ఈ ఫోరెన్సిక్ ఆధారాల సేకరణకు సంబంధించి ఆధారాల సేకరణ విషయంలో జాప్యంపై కూడా ముఖ్యమంత్రి ప్రధానంగా ఆరా తీసినట్టు మనకు తెలుస్తుంది. ఘటన సమయంలో విద్యుత్ సరఫరా పరిస్థితిపై కూడా విచారణ జరపాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు అయితే జారీ చేశారు. సీసీ కెమెరాల ఫుటేజ్ ఉన్న వెంటనే స్వాధీనం చేసుకోవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇక సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా ఆ ప్రాంతంలో ఆ సమయంలో సంచరించినటువంటి వ్యక్తుల వివరాలు, వారి కాల్ డేటా కూడా సేకరించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. నేరాలు చేసి సాక్ష్యం చెరిపివేయడంలో ఆరితేరిన వ్యక్తులు ఉన్నటువంటి వరకు మొన్నటి వరకు అధికారంలో ఉన్నారని చెప్పి కూడా ముఖ్యమంత్రి వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. గతంలో సాక్ష్యాలు మాయం చేసినటువంటి ఘటనల్లో కూడా అధికారులు ఈ అధికారులు ఈ విషయాన్ని కూడా మర్చిపోకూడదని, ఆ కోణంలో కూడా లోతుగా దర్యాప్తు చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఆదేశాల్లో పేర్కొన్నారు. ఈ దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు తనకి సమాచారం తెలియజేయాలని చెప్పి కూడా డీజీపీకి అలాగే సిఐడి చీఫ్ కూడా సీఎం ఆదేశాలు జారీ చేశారు.
ధన్యవాదాలు ధనుంజయ్.